Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹280 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కలకడలో 280 రూపాయల నుంచి 360 రూపాయల వరకు అయితే పలికాయి. ₹280 to ₹360 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 130 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹130 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 260 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికింది. ₹260 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 370 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹370 to ₹450 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 480 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹480 కోలార్ టాప్ రేట్.